అనగనగా ఒక రాజుకి మెల్లకన్ను ఉండేదట. ఆ రాజు తన చిత్రాన్ని గీసిన వారికి బహుమతిని అందజేస్తానని ప్రకటన ఇస్తాడు. చాలామంది కళాకారులు రాజుగారి చిత్రపటాన్ని గీయడానికి వస్తారు. అందులో ఒక కళాకారుడు రాజుగారి చిత్రపటాన్ని గీసి రాజుగారికి చూపిస్తే, నాకు మెల్లకన్ను ఉందని గీస్తావా అని అతనిని చంపించేస్తాడు. మరొక కళాకారుడు మెల్లకన్ను లేకుండా అందంగా రాజుగారి చిత్రపటాన్ని గీస్తాడు. దానికి రాజు, నా చిత్రాన్ని నువ్వు మెల్లకన్ను లేకుండా గీసావు అని ఆ కళాకారుని చంపించేస్తాడు. ఇదంతా చూసిన మిగతా కళాకారులకు ఏం చేయాలో తోచదు. అప్పుడు ఒక కళాకారుడు ముందుకు వచ్చి రాజుగారి చిత్రపటాన్ని గీసి చూపిస్తాడు. అది చూసిన రాజు అతనికి బహుమతిని ఇచ్చి పంపిస్తాడు. ఇంతకీ ఆ కళాకారుడు చిత్రపటాన్ని ఎలా గీశాడో ఊహించగలరా? నేను చెప్తాను వినండి. రాజు మొహాన్ని స్ట్రైట్గా కాకుండా పక్కకి తిరిగి ఉన్నట్టు గీశాడు. అప్పుడు ఒక కన్ను మాత్రమే కనిపిస్తుంది కదా. మరొక కన్ను మెల్లకన్ను అయితే ఏంటి, కాకపోతే ఏంటి?